కాలంలో తెలంగాణ ప్రజలు పోరాటాల ద్వారా సాధించుకున్న, సోనియా గాంధీ గారి ద్వారా సిద్ధించిన తెలంగాణలో మా ద్వారానే తెలంగాణ వచ్చిందని చెప్పుకొని ప్రజల ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అధికారాన్ని చెలాయించిన కల్వకుంట్ల కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, కేటీఆర్ మంత్రి అయ్యిండు, హరీష్ రావు మంత్రి అయ్యిండు, అదేవిధంగా కవిత ఎంపీ అయింది, సంతోష్ కుమార్ కూడా ఎంపీ అయింది. ఐదుగురు ఒకే కుటుంబంలో ఐదుగురికి రాజకీయంగా పదవులు వచ్చాయి. రాజకీయంగా పదవులు వస్తే ఎవరికైనా ఇబ్బంది లేదు. రాజకీయంగా పదవులతో పాటు తెలంగాణ పైన పడి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల ఎకరాల భూములను, వేల కోట్ల రూపాయలను అవినీతి అక్రమాల ద్వారా సంపాదించింది కల్వకుంట్ల కుటుంబం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం యొక్క తప్పులను ఒక్కొక్కటి వెలికి తీసే క్రమంలో ఒక రోజేమో కాళేశ్వరం ప్రాజెక్టు, ఒక రోజేమో కవిత లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళడం, మరొక రోజేమో ఫోన్ ట్యాపింగ్, ఇంకొక రోజేమో ధరణిలో అవకతవకలు, ఇవన్నీ చూసి నాకు భయం వేసింది. అరే నేను కూడా గత ప్రభుత్వంలో వీళ్ళతో ఉన్నా, వీళ్ళతో సహవాసం చేసినా, వీళ్ళందరూ రేపు జైలుకు పోతుంటే, రేపు వీళ్ళందరూ కోర్టుల చుట్టూ తిరుగుతుంటే, జైళ్ళ చుట్టూ తిరుగుతుంటే వీళ్ళ తరఫున నోరున్నది కాబట్టి కడియం శ్రీహరి నువ్వే మాట్లాడమని, నువ్వే ముందు పోయి ప్రజలకు చెప్పమని, ఈ పాపంలో నువ్వు కూడా పాలు పంచుకోమని నన్ను ఎక్కడంటారు అని, నేను కూడా ఆ పాపంలో పాలు పంచుకోవాల్సి వస్తుందో, నాకు కూడా ఇంత బురదంటుతుందేమో అని నేను ఆ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. తక్కువ చేసిల్లా మీరు? తక్కువ చేసిల్లా? ఇవాళ అందరూ కూడా శుద్ధపూస లెక్కనే మాట్లాడుతున్నారు. నాకు గమ్మత్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి, అవినీతి చేసిన వాడు, అక్రమాలు చేసిన వాడే ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు, తప్పులు చేసిన వాడే ఎక్కువ మాట్లాడుతాడు. ఇక ఎవడైనా మాట్లాడితే నా మీద ఎవరైనా ఒక స్టేట్మెంట్ ఇస్తే అరే నేను ఏం చేసినా అని వెనక్కి తిరిగి నేను చూసుకోవాల్సి వస్తాడు. వాడు బాగానే ఉంటాడు, దూదు దులుపుకుంటూ ఉరుకుతా అంటాడు. నేను అరే మనం ఎక్కడ తప్పు చేసినా చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవాళ కల్వకుంట్ల కుటుంబం యొక్క దాడి కూడా అదే రకంగా ఉంది. 10 సంవత్సరాలు విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడి రాజ్యాంగ వ్యవస్థను భ్రష్టు పట్టించి విపరీతమైన భూ కబ్జాలకు పాల్పడి వేల ఎకరాల భూమిని కైవసం చేసుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఫామ్ హౌస్లు కట్టుకొని బ్రహ్మాండమైన ప్యాలెస్లు కట్టుకొని ఇవాళ శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ ఆస్తులని? 2014 ముందు మీ ఆస్తులు ఎంత? నేను చెప్పిన ఈ ఐదుగురి యొక్క ఆస్తులు 2014 ముందు ఎంత? 2023 నాడు దిగిపోయినాడికి మీ ఆస్తులు ఎంత? తెలంగాణ ప్రజలకు చెప్పండి. తెలంగాణ ప్రజల ముందుకు రండి. ఈ ఆస్తులను ఎక్కడ చెమటోడ్చి సంపాదించారో, ఎక్కడ పొలం కొని సంపాదించారో, ఎక్కడ ప్రాజెక్టులు కట్టారో, ఎక్కడ కాంట్రాక్టులు చేశారో, ఏ రకంగా మీ డబ్బులు సంపాదించారో ఒకసారి వచ్చి తెలంగాణ ప్రజలకు చెప్పండి. వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించారో ఆ రాష్ట్రం మీద చెప్పండి. మా పిల్లలు కూడా ఆ రహస్యాన్ని వంటపట్టుకొని మా వాళ్ళు కూడా కోటీశ్వరులు అవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసే ముందు, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆరోపణలు చేసే ముందు 10 సంవత్సరాల కాలంలో మీరు ఏం చేస్తారో ఒకసారి గుర్తు చేసుకోండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని చూస్తే నిద్ర పట్టడం లేదు వాళ్ళకి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి వీళ్ళ అవినీతి చిట్టా, వీళ్ళ అక్రమాల పుట్ట అన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన గెలిచిపోయింది. ఏదో ఒక రోజు మమ్మల్ని జైలు పంపిస్తుందని తెలుసు, ఏదో ఒక రోజు మా అవినీతి బయటపడుతుందని తెలుసు, ఏదో ఒక కేసులు ఇరుక్కుంటామని తెలుసు. అందుకని కేటీ రామారావు ఒక డ్రామా ఆడుతున్నాడు. నేను జైలు పోయడానికైనా సిద్ధమే, నేను జైలు పోయడానికైనా సిద్ధమే. ఎందుకు పోవాలి రా నువ్వు జైలుకు? ఎందుకు పోవాలని తప్పు చేయకపోతే కడియం శ్రీహరి దగ్గరికి వాడు రాడు. కడియం శ్రీహరి మీద ఒక 35 ఏళ్ల రాజకీయ జీవితంలో ఒక చిన్న పోలీస్ కేసు లేదు నా మీద, నా జోలికి ఎవడో రాడు, నన్ను ఎవడో ముట్టుకోడు, నువ్వెందుకు పోవాలి జైలుకు అంటే ప్రజల యొక్క సానుభూతి పొందడానికి. కాంగ్రెస్ ప్రభుత్వం నా మీద పగబట్టింది, నన్ను జైల్లో పెడతానని ముందుగానే చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే ఏదో ఒకరోజు పాపం పడుతుంది, జైలు పోవాల్సిన అవసరం వస్తుంది అని నాకు తెలుసు. ఇవన్నీ విషయాలు వాస్తవాలు, మనం ఈ ప్రజలకు వివరించి చెప్పాలి. 10 సంవత్సరాల దుర్మార్గమైన పాలన చూశాం, మలాంటి అహంకారపూరితమైన పాలన చూశాం, నియంతృత్వ పాలన చూశాం. ఎవరిని కలవని, ప్రజలను కలవని, సెక్రటరియట్కు రాని, మంత్రులకు అవకాశం ఇవ్వని, ఎమ్మెల్యేలతోని మాట్లాడని పరిపాలన చూశాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బ్రహ్మాండంగా స్వేచ్ఛగా అందరం కూడా గాంధీ భవన్కి వెళ్తున్నాం, అందరం కూడా రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్తున్నాం, అందరం కూడా చక్కగా కలుస్తున్నాం, సమస్యలు చెప్పుకుంటున్నాం. ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో తెలంగాణ ప్రజలు ఉన్నారు. దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ప్రత్యేకంగా బీఆర్ఎస్ వాళ్ళు పెట్టారు, కొన్ని బీజేపీ వాళ్ళు పెట్టారు. ఆ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా విపరీతమైన విష ప్రచారం చేస్తున్నారు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రత్యేకంగా మా యువకులందరినీ కూడా కోరుతున్నా, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ చేసే విష ప్రచారాన్ని తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో వచ్చే విష ప్రచారాన్ని తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ ఏమో ఈ రకంగా ఉంటే బీజేపీ పార్టీ ఇంకో రకంగా ఉంది. 10 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారం ఉన్న భారతీయ జనతా పార్టీ ఏనాడు తెలంగాణకు అదనంగా నిధులు ఇయ్యలే, తెలంగాణకు ఒక ప్రాజెక్ట్ ఇయ్యలే, తెలంగాణకు ఒక ఇన్స్టిట్యూషన్ ఇయ్యలే. కిషన్ రెడ్డి గారు పలుకుబడిని ఉపయోగించి ఒక 1000 కోట్లు కూడా ఈ రోజు వరకు తీసుకురారు. వాళ్ళకు కూడా తెలంగాణలో మేము అధికారంలోకి వస్తామని ఆశ కలుగుతాను. వాళ్ళు కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు. మనకు రెండు వైపులా అటు బీఆర్ఎస్ బీజేపీ వైపు నుంచి కాంగ్రెస్ పార్టీ పైన దాడి జరుగుతున్నది. దీన్ని మనం సమర్థవంతంగా తిప్పికొట్టాలి. దీన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాలంటే మనం అందరం సమన్వయంతో పనిచేయాలి. అందరం కలిసిమెలిసి ఉండాలి, ఒక టీంగా ఉండాలి. ఇది రేవంత్ రెడ్డి టీం, ఇది కాంగ్రెస్ టీం, ఇది సోనియా టీం అన్నట్టుగా మనందరం ఒక టీంగా ఉండాలి తప్ప విడిపోయినామా పడిపోతాం. కలిసి ఉంటే బ్రహ్మాండంగా ఏమైనా ఎదుర్కొంటాం. కలిసి ఉంటే కలుసుకోమన్నట్టుగా రేపటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బ్రహ్మాండంగా ప్రతి గ్రామం పైన కాంగ్రెస్ పార్టీ జెండాలు ఎగరవేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మీ అందరికీ మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, నా ఎజెండా అంతా అభివృద్ధి.